హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు కీర్తనకారుడు అంటాడు నాలుగు రెండులో, నరులు వ్యర్థమైన దాన్ని ఎలా ప్రేమిస్తారు అని కీర్తనాకారుడు అన్నట్టుగా, మరి రోజు నేటి సమాజంలో యవనస్తులు మరి చదువు మీద ఎంతవరకు దృష్టి పెడతా ఉన్నారు. ఈరోజు చాలా మంది యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ రకరకాలైనటువంటి మరి యూట్యూబ్ ఛానల్ రకరకాల వాటి వాటి వైపే ఉంటూ వ్యర్థంగా సమయాన్ని పోనిస్తా ఉన్నారు. ఒక రోజు అండి ఒక తమ్ముడిని అడిగాను, తమ్ముడు ఏంటి ఎలా చదువుతున్నా ఏంటి మరి ఎప్పుడు పడుకుంటున్నావు అంటే, అన్న నేను రోజు పడుకున్నడికి తెల్లవారుజాము నాలుగు అయిపోతుందన్నా అన్నాను. యా ఎందుకు నాలుగు అవుతుందంటే, ఆ తమ్ముడు అంటాడు కదా, మరి యూట్యూబ్ చూస్తానన్నా, మరి కాసేపు వీడియో గేమ్ ఆడతాను, పబ్జి గేమ్ ఆడతానని ఆ తమ్ముడు చెప్తున్నాడు. నాకు చాలా బాధ కలిగింది. అందుకేనేమో కీర్తనకారుడు అంటున్నాడు, నరులు ఎలా వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారని. ఈరోజు ఆ తమ్ముడిని కూడా చూస్తే నాకు జాలేసింది. తమ్ముడు అలా చేయకూడదు, మరి నిన్ను పుట్టించిన.